హన్మకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా అమరధామం అమరవీరుల స్మారక భవనంలో నిర్వహించిన వేడుకల్లో MLA Revuri Prakash Reddy పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం స్వాతంత్ర సమరయోధులను శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణకు కాంగ్రెస్ పార్టీ స్వేచ్ఛా స్వతంత్రాలు కల్పించారని అన్నారు. అలాగే పరకాల గడ్డ చారిత్రక ప్రాధాన్యత గల ప్రాంతం, అమరుల త్యాగం మరువలేనిదన్నారు. పరకాల అమరుల చరిత్ర భావితరాలకు స్ఫూర్తిగా నిలుస్తుందన్నారు. అదేవిధంగా పోరాడి తెచ్చుకున్న తెలంగాణలో తెలంగాణ ప్రజలు నిజాం నిరంకుశ పాలనను అంతమొందించి ప్రజాపాలన తీసుకువచ్చిన సందర్భంగా ప్రజాపాలనా దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నట్లు తెలిపారు.
రోజు ఉద్యమంలో పాల్గొని రజాకారులను ఎదిరించి మరి ఈ ప్రాంతం ఒక ప్రజా ప్రభుత్వం ఏర్పడడానికి కానీ ప్రజాపాలన ఏర్పడడానికి దోహదపడ్డ అమరవీరులందరినీ కూడా మనం గుర్తెరగడము, ఒకసారి వాళ్ళని స్మరించుకోవడము, రెండోది వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరన్నా కూడా వాళ్ళని సన్మానించుకోవడము ఒక ఆనవాయితీగా ఈ రోజు నుండి ఈ రోజు ఈ సెప్టెంబర్ పదిహేడు నుండి మనం ప్రారంభిస్తున్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజాపాలన, ప్రజా ప్రభుత్వం ఉన్నది. మరి తెలంగాణ రాష్ట్రానికి ఏర్పాటు కూడా ఉద్యమంలో ఎంతోమంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారు, పోలీస్ తూటాలతో చనిపోయారు. అంటే సెప్టెంబరు పదిహేడు నాడు మరి ఒక రకంగా విముక్తి కలిగితే ఈ ప్రాంతానికి మరి ఆంధ్ర ఆంధ్ర పాలకుల యొక్క అవినీతి వల్ల కానీ, వాళ్ళ పెత్తందరం వల్ల కానీ, పెత్తందారు వల్ల కానీ, వాళ్ళు చేసే యొక్క నిరంకుశమైన పరిపాలన కావచ్చు, వాటి నుండి విముక్తి కలగడానికి తొలి ఉద్యమంలో వాస్తవంగా ఆ ఉద్యమానికి ప్రారంభం ఏంటి అంటే పంతొమ్మిది వందల యాభై రెండు చార్మినార్లో పోలీస్ తూటాలకు బలి అయిన ఐదుగురు యువకులతోటి ఆ రోజు రాష్ట్రం గురించి కాకుండా కూడా మా ప్రాంత ఉద్యమాలు మాకు కావాలి అని చెప్పి ఆ రోజు ఒక ఉద్యమం లేస్తే ఆ రోజు చార్మినార్ సాక్షిగా పోలీసు పోలీస్ తూటాలకు ఐదుగురు యువకులు కావడం జరిగింది. అంటే ఒక రకంగా అది నాంది. తర్వాత తొలి ఉద్యమం నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమం, మనం తొలి ఉద్యమం చూసాం. మలి ఉద్యమంలో మొత్తం నాలుగు కోట్ల ప్రజల యొక్క భాగస్వామ్యంతో ఏర్పడ్డ ఈ రాష్ట్రాన్ని మరి ఒక సెంటిమెంట్తో అధికారంలో వచ్చిన కుటుంబం అన్ని విధాలా ఈ రాష్ట్రం యొక్క వనరులు దోసుకు తినడమే కాకుండా ఒక రకమైన